వలివేరులో మాదిగలపై దాడి చేసిన కుర్రె అప్పిరెడ్డి, కుర్రె సందీప్ రెడ్డిపై అట్రాసిటీతో పాటు హత్యాయత్నం కేసు నమోదు చేయాలని ఎంఆర్పీఎస్ రాష్ట్ర కో కన్వీనర్ ఉన్నం ధర్మారావు మాదిగ, మాస్ రాష్ట్ర అధ్యక్షులు కూచిపూడి మోహన్ మాదిగ డిమాండ్ చేశారు. tenali ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చుండూరు మండల గ్రామం వలివేరు గ్రామ సర్పంచ్ కుమారుడు రెడ్డయ్యను ఆదివారం ఎంఆర్పీఎస్ రాష్ట్ర కో కన్వీనర్ ఉన్నం ధర్మారావు మాదిగ, మాస్ రాష్ట్ర అధ్యక్షులు కూచిపూడి మోహన్ మాదిగ పరామర్శించారు. బాధితుడి నుండి జరిగిన దాడి వివరాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ధర్మారావు మాదిగ మాట్లాడుతూ దాడి జరిగి 48 గంటలు గడిచినా ముద్దాయిలను ఇంతవరకు అరెస్ట్ చేయలేదని, పోలీసుల నిర్లక్ష్యం తగదని పేర్కొన్నారు. ముద్దాయిలపై అట్రాసిటీతో పాటు హత్యాయత్నం కేసు నమోదు చేయని పక్షాన ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అప్పిరెడ్డి ధాన్యం నిల్వ చేసేందుకు పంచాయతీ చెరువును ఆక్రమించుకుని గోడౌన్ను నిర్మించి అక్రమంగా అనుభవిస్తున్నాడని ఆరోపించారు. మాస్ సంస్థ రాష్ట్ర అధ్యక్షులు కూచిపూడి మోహన్ మాదిగ మాట్లాడుతూ అప్పిరెడ్డి గోడౌన్లో ధాన్యాన్ని నిల్వ చేసేందుకు ధాన్యాన్ని ట్రాక్టర్లతో తీసుకెళ్లే సమయంలో ట్రాక్టర్ ప్రహరీ గోడకు తగిలిందనే కారణంతో రెడ్డయ్యపై విచక్షణారహితంగా దాడి చేయటం హేయమైన చర్య అన్నారు. బాధితులకు న్యాయం జరగని పక్షాన ఆందోళన చేపడతామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు ఏటుకూరి విజయ్ కుమార్ మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు కిన్నెర నాగరాజు మాదిగ, సన్నీ మాదిగ, వలివేరు గ్రామస్తులు పాల్గొన్నారు.
గడిచిన శుక్రవారం 12వ తారీఖున, డిసెంబర్ 12వ తారీఖు శుక్రవారం కుర్రె అప్పిరెడ్డి తండ్రి భూషిరెడ్డి, కుర్రె సందీప్ రెడ్డి తండ్రి అప్పిరెడ్డి, వీరు వలివేరు గ్రామంలో ఒక పంచాయతీకి చెందినటువంటి చెరువును ఆక్రమించినటువంటి చెరువులో ఒక గూడెం కట్టి ఆ గూడెంని వారి సొంత హక్కుగా అనుభవిస్తున్నటువంటి క్రమంలో అక్కడ ప్రశ్నించినటువంటి ప్రతి వ్యక్తిపై దాడి చేసే వ్యక్తులు ఈ అప్పిరెడ్డి అలాగే సందీప్ రెడ్డి. అగ్రకుల అహంభావం ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళు. రెడ్డి కులం అనే అహంభావం ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు మాది కులానికి చెందినటువంటి రెడ్డి అనే వ్యక్తి ఒడ్లు తోలటానికి వారు ఆక్రమించుకున్నటువంటి పంచాయతీ చెరువులో కట్టినటువంటి గూడెంలోనే ఒడ్లు వాళ్ళకే తోలటానికి వెళ్తే ఆ తోలటానికి వెళ్ళినటువంటి క్రమంలో ట్రాక్టర్ కొంచెం ఆ ప్రహరీకి తగిలిందని అప్పటికే మాది కులంపై ద్వేషం పెంచుకుని ఉన్నటువంటి వ్యక్తులు అప్పిరెడ్డి, సందీప్ రెడ్డి అనే వ్యక్తులు ఇద్దరు ఈ మాది కులానికి చెందినటువంటి రెడ్డి మీద దాడి చేయటం అంటే క్రూరంగా దాడి చేసి, మాదిగనా కొడకల్లారా, ఈ గ్రామమును పరిపాలించడానికి మీరెంత, మీ బిసాజంత, అనాది నుంచి మీరు మా బానిసలు, ఈ రాష్ట్రానికి గవర్నర్గా ఉన్నటువంటి నీలం సంజీవ రెడ్డి గాంచి ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి కులం ఏదైతే ఉందంటే అది మాదే, రెడ్లు కులం. మేమున్నటువంటి క్రమంలో ఈ రోజున మీరు వలివేరుని పాలించేటువంటి దమ్ముందంటారా మీరు? మీకుగా మీరు వైదొలగాలి. లేదంటే చుండూరులో 1991 ఆగస్టు 6వ తారీఖున చుండూరులో ఏదైతే జరిగిందో, మాలా మాదిగలపై దాడి ఏదైతే జరిగిందో అదే దాడి తిరిగి మళ్ళీ జరుగుతుంది. అది మా నాయకత్వంలో జరుగుతుంది. అప్పుడు చేసింది అగ్రవర్ణ రెడ్డిలే, ఇప్పుడు చేసేది కూడా అగ్రవర్ణ రెడ్లు అని చెప్పి అతి క్రూరంగా మారణాయుధంతో దాడి చేస్తే, కులం పేరుతో దూషించి మారణాయుధంతో దాడి చేసి వారిపై హత్యా ప్రయత్నం జరిగితే చుండూరు పోలీసు వారు SC ST atrocity act crime కట్టి దాంట్లో ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్కి వచ్చేసరికి 323, బిఎన్ఎస్ భారతీయ న్యాయ సమితికి వచ్చేసరికి 115. అంటే పిడిగుద్దులు గుద్దినట్లుగా చేతులతో కాళ్ళతో పిడిగుద్దులు గుద్దినట్లుగా క్రైమ్ కట్టి అరెస్టుకి తాత్సారం చేస్తున్నారంటే చుండూరు పోలీసు వారు ఆ అగ్రవర్ణ రెడ్డిల దగ్గర ఎంత తీసుకున్నారని చెప్పి నేను మీడియా పరంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను.
కుర్రి అప్పిరెడ్డి అనే వ్యక్తి, సందీప్ రెడ్డి అనే వ్యక్తులని డిపార్ట్మెంట్ వారు ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు. కానీ ఇంతవరకు ఆ ముద్దాయిలను కానీ ఆ నేరస్తులను కానీ అరెస్టు చేయకుండా తాత్సార్యం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళని కనుక అరెస్టు చేసి రిమాండ్కు పంపించకపోతే ఖచ్చితంగా మాదిగ అభివృద్ధి సంక్షేమ సంఘం తరపు నుంచి, అదేవిధంగా ఎంఆర్పిఎస్ తరపు నుంచి పెద్ద ఎత్తులో ఉద్యమం చేసి చెలో చుండూరు చెలో చుండూరుగా పిలుపునిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.